శ్రీమాత్రే నమః. మఖా నక్షత్రంలో జన్మించిన వారి యొక్క నక్షత్ర ఫలితాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మఖా నక్షత్రంలో జన్మించిన వారికి నామాక్షరాలు మా, మీ, ము, మే. గణము రాక్షస గణము, జంతువు ఎలుక, నక్షత్రాధిపతి పితృదేవతలు, రాశి సింహరాశి మరియు స్థిర రాశిది, రాశ్యాధిపతి రవి. మఖా నక్షత్రం నాలుగు పాదాలు సింహరాశికి చెందినవి. స్థిర రాశి అధిపతి రవి. నక్షత్రాధిపతులు పితృదేవతలను మనం ముఖ్యంగా చెప్పుకొని ఉన్నాం. మఖా నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి ఆరోగ్యం, మంచి దేహదారుఢ్యం, రూపలావణ్యం కలిగి అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకంటే నక్షత్రాధిపతి రవి అవుతున్నాడు కనుక. వీరు పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తారు. మంచి దుస్తుల్లోనూ హుందాగాను గంభీరంగాను కనిపిస్తారు. వీరి గొంతు ఎదుటి వారిని శాసిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఆడంబరంలోనూ కూడా పొదుపు పాటిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులకు ఇష్టపడరు. వీరు విద్యాధికులు, దైవభక్తి అధికం, ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. దైవ కార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. నాయకత్వ లక్షణాలని కలిగి ఉంటారు. ఎవరికి హాని కానీ నొప్పించే తత్వం కానీ కాదు. మంచి విశేషమైనటువంటి ఎవరికైనా పరోపకారం చేయాలి, దాన ధర్మాలు చేయాలి అనేటువంటి ఆలోచనతో కలిగి ఉంటారు. శాస్త్ర విజ్ఞానమందు ఆసక్తి ఎక్కువ. న్యాయాన్యాయ విచక్షణ చేయుదురు. న్యాయం చేయుటలో వెనుకాడరు. లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. సాధారణంగా వీరు అబద్ధం చెప్పరు. హద్దు మీరిన వ్యసనాలు ఉండవు. వీరు భార్య పిల్లల పట్ల అనురాగంతో ఎక్కువగా ఉంటారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఆత్మవిర్శ ఆత్మ విమర్శ చేసుకుంటూ ఉంటారు. గంభీరంగా కనిపించినా వీరి మనస్సు సున్నితమైనది. ఎంత బాధైనా కష్టమైనా ఇతరులతో పంచుకోవడానికి మాత్రం ఇష్టపడరు. ఒకరు తన మీద జాలి చూపించడం అస్సలు ఇష్టపడరు. ఎప్పుడు హుందాగా కనపడాలి, హుందాగానే బతకాలి అనుకునేటువంటి స్వభావం. వీరు పది మందిని కూడగట్టి పనులు చేయించగల సమర్థులు. ఇందాకే మనం అనుకున్నాం నక్షత్రాధిపతి రవి కనుక లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. స్వతంత్ర జీవనం కన్నా ఉద్యోగంలోనే వీరు బాగా రాణిస్తారు. స్వయం కృషితో ఉన్నత స్థితికి వస్తారు. పది మందిలో ప్రత్యేకంగా కనిపించాలని కోరుకుంటూ ఉంటారు. వీరికి పిత్రార్జితం లేక పూర్వీక సొత్తు అంటే ధనం కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీరికి పట్టుదల అధికం. పోటీ అంటూ వస్తే గెలిచే వరకు వదలరు. కష్టపడి పనిచేస్తారు. స్వయం కృషితో పట్టుదలతో అభివృద్ధిలోకి వస్తారు. స్థిరాస్తుల్ని వృద్ధి చేస్తారు. చక్కని పేరు ప్రఖ్యాతలు, గౌరవ ప్రతిష్టలు సంపాదించుకుంటారు.
మనస్సు, ఆత్మ, శరీరాదుల ఆరోగ్యకారకుడైనటువంటి రవి మూలకంగా అప్పుడప్పుడు మానసికమైనటువంటి రుగ్మతలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్య భంగం ఏర్పడుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ రాశివారు మంచి యోగకారకులని చెప్పవచ్చు. వీరికి శుక్రదశ అంతగా యోగించదు. అనారోగ్యం, ధనహాని, వృధా ఖర్చులు శుక్రదశలో. రాహువు గురు దశలు వీరికి బాగా యోగిస్తాయి. స్థిర చరాస్తులు, వస్తువాహనాదులు సంపాదించుకుంటారు. అయితే ఈ దశల యందు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి సంబంధ సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా కొంచెం పీడిస్తాయి. అలాగే రాహు దశలో శని, బుధ, రవి, కుజ అంతర్దశలు కూడా అంతగా ప్రయోజనం కనపడడం లేదు. ఆరోగ్యం, అనారోగ్యము, శరీర పీడ, మానసిక వ్యధ ఎక్కువగా ఉంటుంది. వీరు ఇరవై ఐదు సంవత్సరములలోపు విద్యాభ్యాసం పూర్తి చేసి ముప్పై సంవత్సరములలోపు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరముల మధ్యలో వివాహం, ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు మధ్యలో స్థిరపడుట, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, నలభై, నలభై ఒకటి సంవత్సరాల్లో వీరికి విశేషంగా యోగించడం, ధనాదాయం బాగుంటుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనలు బాగా చేస్తారు. వీరికి నలభై మూడు, యాభై రెండు, అరవై ఒకటి, అరవై తొమ్మిది, డెబ్భై సంవత్సరముల యందు కాస్త దశలను బట్టి ఇవన్నీ కూడా సంవత్సరాలు చెప్పడం, అనారోగ్యం, ధన వ్యయం, అలాగే జీవితంలో ముప్పై ఏడు, నలభై మూడు, యాభై ఐదు, అరవై ఒకటి, డెబ్భై మూడు సంవత్సరముల యందు చెప్పుకోదగ్గ మార్పులన్నీ కూడా సంభవిస్తాయి. కొన్ని అపవాదులను కూడా భరించవలసి రావచ్చు. వీరు రాహు దశలో శని అంతర్దశ యందు కొంచెం అనారోగ్యం ఎక్కువగా ఉంది. కాస్త జాగ్రత్తగా ఆ దశను చూసుకొని కొంచెం పరిహారం కొంచెం పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ దశను తప్పించుకోవచ్చు. మఖా నక్షత్రం శాంతి నక్షత్రం. ఇందు మొదటి పాదంలో శిశువుకి తండ్రికి దోషం, రెండవ పాదం తండ్రికి దోషం, మూడవ పాదం బిడ్డకు దోషం, ఇట్లా తల్లికి కూడా దోషకారకాలు ఉన్నాయి. ఈ విధంగా నక్షత్రం అంతా కూడా కొంత దోషభూయిష్టంగా ఉంటుంది. కాస్త బాలారిష్టంలోనే శాంతులన్నీ కూడా నక్షత్ర శాంతులు చేసుకోవాలి. ఈ నక్షత్రంలో మరణిస్తే ఆరు మాసాలు గృహం విడిచిపెట్టాలి. ఇది కూడా గృహం విడిచిపెట్టాలి అన్నది పక్కాగా ఏం కాదండి. దానికి కూడా వైవస్వత శాంతి అనేటువంటి శాంతి, ఉదక శాంతి ఇత్యాది శాంతులు చేసుకున్నట్లయితే చక్కగా కూడా ఆ గృహంలో నివాసయోగ్యంగా ఉండొచ్చు. ఇది జ్యోతిష్య శాస్త్రం చెప్పబడి ఉన్నటువంటి మాటే. వీరు రోజు సూర్య నమస్కారాలు చాలా విశేషంగా చేయాలి. సూర్యుణ్ణి బాగా ఆరాధన చేయాలి. వీరు ఉంగరంలో ధరించవలసినటువంటి జాతి రత్నం వైఢూర్యం, అది కానీ ధరించినట్లయితే కొంత యోగకరంగా ఉంటుంది. వీరి అదృష్ట సంఖ్య ఏడు జ్యోతిష్య శాస్త్రం సూచన చేస్తున్నది. ఈ విధమైనటువంటి సూచనలు తెలుసుకొని చక్కగా కూడా జాగ్రత్త పడుతూ మఖా నక్షత్ర జాతకులు విశేషమైనటువంటి యోగాల్ని కలుగు చేసుకుంటూ జీవన ప్రయాణాన్ని సాగిస్తారని వీరికి జ్యోతిష్య శాస్త్రం ద్వారా మఖా నక్షత్ర ఫలితాలన్నీ కూడా తెలియజేయడమైనది. శుభం భూయాత్.